ఉద్యోగ నోటిఫికేషన్ల కోసం సబ్స్క్రయిబ్ చేసుకొని బెల్ గుర్తుని ప్రెస్ చేయటం మర్చిపోకండి.
హలో మిత్రులారా, welcome to free jobs Telugu YouTube channel. ప్రముఖ IT దిగ్గజం సంస్థ అయినటువంటి MNC company delight నుండి ఒక మంచి రిక్వైర్మెంట్ అయితే ఉండడం అనేది జరిగింది. అసోసియేట్ అనలిస్ట్గా ఫ్రెషర్స్ని, రీసెంట్గా పాస్ అవుట్ అయినటువంటి క్యాండిడేట్స్ని పాన్ ఇండియాకి సంబంధించి ఒక రిక్వైర్మెంట్ అయితే తీసుకోవడం అనేది జరుగుతుందన్నమాట. ఎవరైతే రీసెంట్గా పాస్ అవుట్ అయినటువంటి క్యాండిడేట్స్ ఉన్నారో వారంతా కూడా ఈ రిక్వైర్మెంట్కి ఎలిజిబుల్. ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ విషయానికి వస్తే BSc, BCA, BBA, BBM, BCom చేసినటువంటి క్యాండిడేట్స్ ఈ రిక్వైర్మెంట్కి eligible. Computer science and information technology, cyber సెక్యూరిటీకి సంబంధించి మనకి ఫస్ట్ ప్రిఫరెన్స్ అయితే ఉంటుందనేసి తెలియజేస్తున్నారన్నమాట. మినిమం 60% అయితే ఆల్ అకాడమీ ఇయర్లో అయితే ఉండి ఉండాలి. ఎలాంటి బ్యాక్లాగ్స్ అయితే ఉండి ఉండకూడదు. మనకి అకౌంటింగ్, ఫైనాన్స్ బ్యాక్గ్రౌండ్ ఉన్నటువంటి క్యాండిడేట్స్కి ఫస్ట్ ప్రిఫరెన్స్ అయితే ఇస్తామనేసి తెలియజేస్తున్నారన్నమాట. మనకి బేసిక్గా ప్రోగ్రామింగ్ లాంగ్వేజెస్ అయినటువంటి C, C++, Java, Python, అలాగే మనకి డేటాబేస్, నెట్వర్కింగ్ కాన్సెప్ట్స్, అలాగే SQL మీద జస్ట్ బేసిక్ అవగాహన అయితే ఉంటే సరిపోతుంది. MS Excel, అలాగే పవర్ పాయింట్, MS word మీద బేసిక్ అవగాహన అయితే ఉండి ఉండాలన్నమాట. ఫుల్ టైం ఎడ్యుకేషన్ చేసినటువంటి క్యాండిడేట్స్ మాత్రమే ఎలిజిబుల్. ఆల్ అకాడమీ ఇయర్లో 60% అయితే ఉండి ఉండాలి. మనకి ఎలాంటి యాక్టివ్ బ్యాక్లాగ్స్ అయితే ఉండకూడదు. గుడ్ కమ్యూనికేషన్ స్కిల్స్ అయితే ఉండి ఉండాలి. శాలరీ ప్యాకేజ్ విషయానికి వస్తే 3,25,000 పర్ యానంకి శాలరీ ప్యాకేజ్ అయితే ప్రొవైడ్ చేస్తామనేసి తెలియజేస్తున్నారు యాజ్ ఎ ఫ్రెషర్గా. దాంతోపాటు వేరియబుల్ పే అనేది కూడా ఉంటుందనేసి తెలియజేస్తున్నారు అన్నమాట. సో ఎవరికైతే ఇంట్రెస్ట్ అయితే ఉండడం అనేది జరిగిందో వారికి application link అనేది నేను మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. బేసిక్ ప్రోగ్రామింగ్ లాంగ్వేజ్ మీద అవగాహన ఉండి ఫైనాన్స్, అకౌంటింగ్ మీద అవగాహన ఉన్నటువంటి క్యాండిడేట్స్ ఎవరైనా కూడా ఈ రిక్వైర్మెంట్కి ఎలిజిబుల్. application link నేను మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. So thank you friends.